వైసీపీ కీలక నేత, నాలుగు దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న కాపు నేత mudragada padmanabhareddy. ఈ కిర్లంపూడి నేతకే క్యాన్సర్ సోకిందట. మరి చేసిన పాపం ఊరికనే పోదంటారు పెద్దలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కాపులు రిజర్వేషన్ అంటూ ఉద్యమం చేసి ఇంట్లో కూర్చొని ఇడ్లీ తిని నిరాహార నిరాహార దీక్షకు దిగిన ఈ నేత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే కాడి పడేసి కనపడకుండా పోయాడు. మరి ఎవరన్నా వెళ్ళి ఆ నేతకు సపోర్ట్ చేసిన వాళ్ళంతా కాపు ఉద్యమం ఏమైంది అని అడిగిన వాళ్ళు లేడు. క్యాన్సర్ వచ్చిందట. స్వయానా పద్మనాభరెడ్డి కూతురే కుమార్తె చెప్తా ఉన్నారు, నన్ను ఆయన దగ్గరికి వెళ్ళనీయడం లేదు, ఆయనకి క్యాన్సర్ సోకింది, కనీసం మందులు కూడా వాడడం లేదు, కొడుకు ఏదో కుట్రకు పాల్పడతా ఉన్నాడు అని చెప్పేసి కూతురు వాపోతా ఉంది. కూతురునైతే ఆయన దగ్గరికి వెళ్ళనివ్వడం లేదట. మరి ఆస్తుల పంపకాలు అవన్నీ సక్రమంగా జరిగాయా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది. గడిచిన పదిహేను రోజులుగా పద్మనాభరెడ్డి దగ్గరికి వైసీపీ కీలక నేతలను కూడా వెళ్ళనివ్వడం లేదు. ఆయన కుమారుడు కనీసం కుమార్తెను కూడా తండ్రిని చూడటానికి వెళ్ళనివ్వడం లేదని చెప్తా ఉంది. ఆయన మానసిక పరిస్థితి కూడా బాగా లేదని తెలుస్తూ ఉంది, కుమార్తె ద్వారా తెలుస్తూ ఉంది. పద్మనాభరెడ్డిని ఒక పెద్ద హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ని ఇప్పించాలని కూడా ఆమె డిమాండ్ చేస్తూ ఉంది. కానీ ఆయన మాత్రం ఎక్కడ బయటికి మీడియా ముందు కానీ, ఆయన ఆరోగ్య పరిస్థితి మీద కానీ ఆయన కుమారుడు ఎక్కడా ప్రకటన చేయడం లేదు. అభిమానుల్లో ఆందోళన నెలకొనుంది. కిర్లంపూడి సమీప ప్రాంతాల్లో ఆయనకి పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు. అందువల్ల పద్మనాభరెడ్డి కుమారుడు పద్మనాభరెడ్డి ఆరోగ్య స్థితి మీద బులెటిన్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో పద్మనాభరెడ్డి గురించి